అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. రీసెంట్గా మన స్టేట్లో Guillain Barre syndrome cases ఎక్కువగా నమోదవుతున్నాయి. అండ్ దీనికి ముందు పూణేలో కూడా GBS cases ఎక్కువగా రికార్డ్ అయ్యాయి. బట్ ఈ సడన్ అవుట్ బ్రేక్ కి కారణాలేంటి? అండ్ Guillain Barre syndrome వచ్చిన వారిలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? GBS రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? Guillain Barre syndrome గురించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. అసలు GBS అంటే ఏంటి? GBS అంటే Guillain Barre syndrome ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్. అంటే మన శరీరంలో ఉండే ఇమ్యూనిటీ లేదా యాంటీబాడీస్ మన శరీరంలోనే ఉండే ఆరోగ్యకరమైన కణాలని శత్రువులుగా భావించి వాటిపై దాడి చేస్తుంది. అంటే మన శరీరంలో ఉండే రోగనిరోధక వ్యవస్థ లేదా ఇమ్యూన్ సిస్టమ్ మనలోనే ఉండే నాడీ వ్యవస్థ మీద అంటే నర్వ్ సిస్టమ్ మీద దాడి చేయడం వల్ల ఈ నర్వ్స్ సప్లై చేసే మసిల్స్ వీక్ అయ్యి పారాలిసిస్ వస్తుంది. అంటే పక్షవాతం లాంటి సిమ్టమ్స్ వస్తాయి. నెక్స్ట్, అసలు GBS incidence ఎంత? అంటే ఈ GBS ఎంత మందిలో ఒకరికి రావచ్చు? Guillain Barre syndrome 1,00,000 మందిలో ఒకరిద్దరికి మాత్రమే వచ్చే అవకాశం ఉంది. బట్ రీసెంట్ గా మహారాష్ట్రలోని పూణేలో GBS out break వచ్చింది. అంటే 211 అంటే 211 GBS cases పూణేలో రికార్డ్ అయ్యాయి. అండ్ అందులో 23 మంది చనిపోయారు. అలాగే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో 50 కేసెస్ రికార్డ్ అయ్యాయి. బట్ యావరేజ్ గా ఒక ఇయర్ లో అంటే ఒక సంవత్సరంలో 250 నుంచి 300 GBS cases వరకు ఆంధ్రప్రదేశ్లో రికార్డ్ అవడం అనేది నార్మల్ ఇన్సిడెన్స్ కిందనే తీసుకోవచ్చు. Guillain Barre syndrome ఎవరిలో ఎక్కువగా వస్తుంది? అన్ని వయసుల వారికి GBS వచ్చే అవకాశం ఉంది. ఏ ఏజ్ వాళ్ళైనా ఎఫెక్ట్ అవ్వచ్చు. బట్ దీనికి ఒక బైమోడల్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నట్టు రీసెంట్ స్టడీస్ లో గమనించారు. అంటే 15 నుంచి 25 సంవత్సరాల మధ్య వయసు గలవారు అండ్ 50 నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు గలవారికి GBS వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అండ్ ఆడవారిలో కంటే మగవారిలో 1.5 రెట్లు అంటే 1.5 టైమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అసలు GBS రావడానికి కారణాలేంటి? Guillain Barre syndrome కి ఎగ్జాక్ట్ కాజ్ అంటే అసలు కారణం ఏంటి అనేది ఇంకా తెలీదు. బట్ ఏదైనా బ్యాక్టీరియా లేదా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చిన 2-3 వారాల తర్వాత GBS వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా క్యాంఫైలోబాక్టర్ జెజునై అనే ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి అంటే గ్యాస్ట్రోఎంట్రైటిస్ లాంటి సిమ్టమ్స్ లాగా ప్రెసెంట్ అవుతాయి. వాటితో పాటు ఫ్లూ ఇన్ఫెక్షన్, ఫ్లూ అంటే కామన్ కోల్డ్, కాఫ్, ఫీవర్ అంటే రొటీన్ గా వచ్చే దగ్గు, జలుబు, జ్వరాల తర్వాత కూడా Guillain Barre syndrome వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. And cytomegalovirus, Epstein Barr virus, Zika virus ఇలాంటి చాలా వైరల్ ఇన్ఫెక్షన్స్ తర్వాత కూడా Guillain Barre syndromes record అయ్యాయి. అండ్ నెక్స్ట్ సర్జరీస్. అంటే రీసెంట్ గా ఏమైనా సర్జరీస్ జరిగితే సర్జరీ జరిగిన 5-6 వారాల తర్వాత నుండి కొంతమందిలో GBS symptoms అంటే GBS లక్షణాలు గమనించాం. ముఖ్యంగా ఆర్థోపెడిక్ సర్జరీస్ అంటే ఎముకలకి సంబంధించిన ఆపరేషన్లు లేదా గుండెకి సంబంధించినవి లేదా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ పేగులకి సంబంధించినవి, కంటికి సంబంధించిన ఆపరేషన్స్ లేదా మెదడుకి నరాలకి సంబంధించిన ఆపరేషన్స్ అండ్ ముఖ్యంగా సిజేరియన్ సెక్షన్. సో ఇలాంటి సర్జరీస్ అన్ని జరిగిన ఒక 5 నుండి 6 వారాల తర్వాత నుంచి కొంతమందిలో Guillain Barre syndrome వచ్చినట్టు గమనించారు. అండ్ కోవిడ్-19 వ్యాక్సిన్ తీసుకున్న కొంతమందిలో కూడా 6 వారాల తర్వాత Guillain Barre syndrome లక్షణాలు గమనించినట్లు కొన్ని స్టడీస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్, GBS వచ్చిన వారిలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? GBS వచ్చిన వారిలో కండరాల నొప్పులు, బలహీనత, కాళ్ళు చేతులు బలహీనంగా అయిపోవడం, పటుత్వం లేకపోవడం, లేదా కాళ్ళు చేతులు మంటలు, తిమ్మెర్లు రావడం, లేదా మొద్దుబారిపోయినట్టు అనిపించడం, కొంతమందిలో అరికాళ్ళు, పాదాల్లో సూదులు గుచ్చినట్టు అనిపించడం, దీన్ని pins and needle sensation అంటాం. కొంతమంది మాటలు స్పష్టంగా పలకలేకపోవడం, ఆహారం నమలలేకపోవడం లేదా మింగలేకపోవడం, కనురెప్పలు పూర్తిగా తెరవలేకపోవడం, లేదా ఒకటి రెండుగా కనిపించడం, కొంతమంది సరిగ్గా నడవలేకపోవడం లేదా పక్షవాతం అంటే పారాలసిస్ లాంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఈ కాళ్ళల్లో బలహీనత అనేది ఫస్ట్ కాళ్ళల్లో స్టార్ట్ అయ్యాక అప్పర్ బాడీకి అంటే బాడీలో పై భాగానికి ప్రోగ్రెస్ అవుతుంది. కొంతమందిలో బీపీ ఎక్కువగా పెరగడం లేదా గుండె వేగంగా కొట్టుకోవడం లేదా ఆయాసం రావడం, ఊపిరి ఎక్కువగా తీసుకోవడం లేదా ఊపిరి తీసుకోవడంలో కష్టంగా అనిపించడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. నెక్స్ట్, GBS వచ్చిందని ఏ పరీక్షల ద్వారా ధృవీకరిస్తారు? ముఖ్యంగా వ్యాధి లక్షణాలను బట్టి Guillain Barre syndrome ని గుర్తిస్తారు. GBS అనేది నర్వస్ సిస్టమ్ కి అంటే నాడీ వ్యవస్థకు సంబంధించిన డిసీజ్ కాబట్టి నరాల పనితీరును అధ్యయనం చేసే పరీక్షలు అంటే nerve conduction studies and electromyography వంటి పరీక్షలు చేస్తారు. అండ్ వెన్ను నుండి నీరు తీసి పరీక్షిస్తారు, దాన్ని CSF analysis అని అంటాము. ఈ పరీక్షల ద్వారా GBS ని ధృవీకరించవచ్చు. నెక్స్ట్, అసలు GBS కి వైద్యం ఉందా? ఉంటే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? Guillain Barre syndrome వచ్చినప్పుడు యూజువల్గా మైల్డ్ కేసెస్కి జస్ట్ సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది. సివియర్ కేసెస్లో మాత్రం ప్లాస్మా ఎక్స్చేంజ్ అండ్ ఇమ్యునోగ్లోబులిన్ థెరపీకి వెళ్లాల్సి ఉంటుంది. ఫస్ట్ ప్లాస్మా ఎక్స్చేంజ్ లేదా ప్లాస్మా ఫెరెసిస్ గురించి చూద్దాం. ప్లాస్మా ఎక్స్చేంజ్ అనేది ఒక రక్త మార్పిడి ప్రక్రియ లాంటిది. మొదటగా పేషెంట్ బాడీలో నుండి కొంత బ్లడ్ డ్రా చేస్తాం. ఆ రక్తాన్ని ఒక మెషిన్ లోకి పంపిస్తాం. ఆ మెషిన్ లో రక్తం రక్త కణాలుగా మరియు బ్లడ్ లో ఉండే నీటి లాంటి ఒక ద్రవ పదార్థం, దాన్ని ప్లాస్మా అంటాం, ఈ రెండింటిగా సెపరేట్ అవుతుంది. ఈ సెపరేట్ అయిన ప్లాస్మాలో GBS కి కారణమైన హానికరమైన ఆటో యాంటీబాడీస్ ఉంటాయి. సో ఈ సెపరేట్ చేసిన ప్లాస్మాని తీసి మిగిలిన రక్త కణాలను రీప్లేస్మెంట్ ప్లాస్మాతో కలిపి పేషెంట్ కి మళ్ళీ ఎక్కిస్తారు. దీన్నే ప్లాస్మా ఎక్స్చేంజ్ అంటాం. Next immunoglobulin therapy. So ఈ ఇమ్యునోగ్లోబులిన్స్ అనేవి ఒక హెల్దీ యాంటీబాడీస్. వీటిని బ్లడ్ డోనర్స్ నుంచి సేకరిస్తాం. GBS వచ్చిన వారికి హై డోసెస్ ఆఫ్ ఇమ్యునోగ్లోబులిన్స్ ఇవ్వడం ద్వారా ఆ డిసీజ్ ని కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. పేషెంట్ బరువుని బట్టి వారికి సరిపడా డోసెస్ లో 5 రోజుల పాటు ఇమ్యునోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ ఇస్తాం. నాడీ వ్యవస్థలోని మైలిన్ షీట్ ను డ్యామేజ్ చేసే యాంటీబాడీస్ ని ఈ ఇమ్యునోగ్లోబులిన్స్ బ్లాక్ చేయడం ద్వారా జబ్బు తీవ్రతను తగ్గిస్తాయి. వీటితో పాటు ఫిజియోథెరపీ కూడా చాలా ఇంపార్టెంట్. GBS వచ్చిన వారు అసలు ఎంతమంది ఈ జబ్బు నుండి కోలుకుంటారు? అండ్ GBS వచ్చిన కొంతమంది చనిపోతున్నారు కూడా. అసలు GBS లో మరణాలకు కారణం ఏంటి?
ఫార్చునేట్లీ GBS వచ్చిన మోర్ దాన్ 95% పేషెంట్స్ రికవర్ అవుతారు. 3 నుండి 10% కేసులు మాత్రం GBS నుండి వచ్చే కాంప్లికేషన్స్ వల్ల చనిపోయే అవకాశం ఉంది. GBS వచ్చిన వారిలో మోస్ట్లీ రెస్పిరేటరీ ఫెయిల్యూర్స్, అంటే శ్వాసకోశాలు లేదా లంగ్స్ పనిచేయడం ఆగిపోవడం వల్ల లేదా కార్డియాక్ అరెస్ట్ వల్ల చనిపోతారు. నెక్స్ట్, GBS వచ్చి తగ్గిన వారికి ఫ్యూచర్లో ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా? GBS వచ్చి తగ్గిన వారిలో 60 నుండి 80% మంది పూర్తిగా కోలుకుంటారు అండ్ వారికి ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ రావు. బట్ కొంతమందిలో మాత్రం GBS వచ్చి తగ్గాక కొన్ని కాంప్లికేషన్స్ రావచ్చు. బీపీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, అంటే బీపీ తగ్గడం, పెరగడం, లేదా గుండె బలహీనంగా ఉండడం, ఆయాసం రావడం, కొంతమందిలో నరాల బలహీనత పూర్తిగా తగ్గపోవడం వలన సరిగ్గా నడవలేక, కొంతమంది సివియారిటీని బట్టి వీల్ చైర్ బౌండ్ ఉండడం, లేదా పక్షవాతం నుండి పూర్తిగా కోలుకోకపోవడం వలన బెడ్ రిడెన్, అంటే మంచం పైనే ఉండడం జరగచ్చు. నెక్స్ట్, ఈ Guillain Barre syndrome రాకుండా మనం ఏమైనా జాగ్రత్తలు లేదా ప్రికాషన్స్ తీసుకోవచ్చా? ఎస్, డెఫినెట్గా. ఆహారం తీసుకునే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవడం, పరిశుభ్రమైన ఆహారం, పరిశుభ్రమైన నీటిని తాగడం and proper food hygiene follow అవడం వల్ల వామిటింగ్స్, మోషన్స్ లాంటి బ్యాక్టీరియల్ లేదా వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. సో దీని ద్వారా GBS కూడా రాకుండా ఉంటుంది. ముఖ్యంగా GBS ని కాజ్ చేసే క్యాంఫైలోబాక్టర్ జెజునై పూర్తిగా వండని మాంసాహారం తినడం వల్ల, లేదా పచ్చి పాలు తాగడం వల్ల, లేదా శుభ్రం చేయని కాయగూరలు తినడం వల్ల వస్తుంది. So freshly cooked food and completely cooked meat తీసుకోవడం వల్ల క్యాంఫైలోబాక్టర్ జెజునై ఇన్ఫెక్షన్ రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. Next, vaccination. Recurrent respiratory infections రాకుండా, అంటే తరచూ దగ్గు, జలుబు, నిమ్ము వంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా pneumococcal vaccine and flu vaccine తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా చిన్న పిల్లల్లో వ్యాక్సినేషన్ కంప్లీట్ గా వేయించడం వల్ల GBS రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే GBS అనేది కంటాజియస్ కాదు, అంటే అంటువ్యాధి కాదు అండ్ ఒకరి నుండి ఒకరికి స్ప్రెడ్ అవ్వదు. సో GBS వచ్చిన వారిని ముట్టుకున్నా లేదా వారికి సమీపంగా ఉన్న డిసీజ్ స్ప్రెడ్ అవుతుందేమో అన్న భయం అక్కర్లేదు అండ్ పేషెంట్ ని ఐసోలేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. GBS అనేది ఒక రేర్ డిసీజ్, అంటే చాలా అరుదుగా వస్తుంది. బట్ రీసెంట్ టైమ్స్ లో నెంబర్ ఆఫ్ కేసెస్ పెరగడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అండ్ GBS కి ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా ప్రస్తుతం అవైలబుల్ గానే ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. మీకు GBS గురించి ఇంకా ఏమైనా సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. Thank you.